Hi hello friends, welcome to my channel Rakshitha's creatives. అందరూ ఎలా ఉన్నారండి? నేను కూడా బాగానే ఉన్నాను. ఇంకా ట్యూస్డే అనమాట ఈరోజు. ఇప్పుడైతే టైం వచ్చేసరికి కరెక్ట్గా అయితే ఫైవ్ థర్టీ అయ్యిందనమాట. ఇప్పుడైతే లాగైతే స్టార్ట్ చేసుకున్నాను అనమాట. ఇంకా ఇంతసేపు అలాగే ఫోన్ చూసుకుంటూ ఉన్నాం అనమాట. మా బాబు అయితే టీవీ చూస్తున్నాడు. ఇంకా ఈరోజైతే చూడండి టీవీ చూస్తున్నాడు. ఈరోజైతే కొన్ని వాషింగ్ మిషన్ బట్టలు కూడా వేసాను అనమాట. ఇంకా టీ అయితే చేసుకోవాలన్నమాట. ఇప్పుడు టైం అప్పుడే అయ్యింది. ఇప్పుడు ఈరోజైతే లేట్గా చేసుకుంటాను నేను.
చచ్చిపోతాడు. చూసిన అందరూ.
ఇక చూడండి టీ అయితే చేసేసుకున్నాను అనమాట. ఇంకా ఇక్కడైతే మా బాబుకి అయితే ఆలు అయితే ఫ్రై చేసి ఇచ్చినాను అనమాట, సాల్ట్ వేసి స్నాక్స్ లాగా తింటా అన్నాడు వాడైతే. వాడికైతే చాలా ఇష్టం అనమాట ఇలా చేసి ఇస్తే. ఇంకా ఇక్కడైతే దీంట్లో బిస్కెట్లు ఉన్నాయి. వర్షం చూడండి ఎలా వస్తుందో. పైన బట్టలు ఉన్నాయన్నమాట, అన్నీ కూడా నానిపోయినాయి చూడండి. ఫుల్ వర్షం వస్తుంది. హే ఇంకా చూడండి ఇంకా ఈ బకెట్ నిండుగా ఉన్నాయన్నమాట బట్టలు ఆరేసేవైతే. ఇక్కడే లోపల కట్టేసి వేద్దామనేసి ఉన్నాను, కట్టేద్దాం. ఇక్కడ మా బాబు ఇక్కడ మా బాబుకు చూడండి జుట్టు వేస్తున్నాను అనమాట. ఎంత క్యూట్ ఉన్నాడో బొట్టు పెట్టేసి. బంగారు బాయిలే, వావ్ సూపర్ ఇదేమ్మా నేను. కమ్ here బాయిలే బొమ్మ, ఎంత బాగున్నాడా అసలు. ఇంకా ఆడపిల్లలు డ్రెస్ ఉంటే వేసేదాన్ని అనమాట, ఏవి లేవు. ఎంత క్యూట్ ఉన్నాడు చూడండి. బంగారు ఇల్లాడి. వావ్ వావ్ చూడండి బట్టలని బట్టలని కూడా లోపలే ఆరేస్తున్నాను అనమాట కట్టేసి. ఇంకా ఫుల్ వర్షం వస్తుంది బయట. వావ్ బంగారా, వావ్ యారదు. ఇవి గుండు గుండు అయ్యేంత వరకే అనమాట. ఇంకా అప్పుడప్పుడు కటింగ్ చేపిస్తుంటాం కాబట్టి సరిపోతుంది, అందుకనేసి వేసాను అనమాట. Wow I love you, I love you.
చూడండి చేతికంతా రాసుకున్నాడు అనమాట పెట్టేటప్పుడు అయితే, బొట్టు పెట్టేటప్పుడు.
పుష్పరాజు
Hi hi madam, hi.
అవసరం లేదు కాబట్టి పాయింట్ వస్తాను.
ఇంకా వంట అయితే ఏమైనా చేయాలన్నమాట, ఇంకా ఏం చేయలేదు. ఇంకా శ్రావణం శ్రావణ మాసం అయితే స్టార్ట్ అవుతుంది కదండి, ఇంకా చికెన్ ఏమైనా తెప్పిద్దాం అనేసి ఉన్నాను, చూడాలి. మళ్ళీ శ్రావణ మాసం వస్తే ఇంకా తినే కాదనమాట చికెన్ కూడా తెప్పియాలి నేనైతే. ఈరోజు ఏమైనా ఇప్పుడు చెప్తాను. ఇంకా ఈ ఫొటోస్ అన్నీ కూడా తీసి తుడిచేసుకోవాలన్నమాట. హాల్ అట్లనే ఉంది, అవన్నీ తీసి దుమ్మంతా దులిపేసి నీట్గా పెట్టాలన్నమాట మళ్ళా కూడా. ఇది ఇది ఎలాగో అయిపోయింది షోకేష్ అంతా కూడా. ఏ వడాకే మాది బొట్టు బా. ఇంకా వీడియో అయితే కంటిన్యూ అవుతుంటుంది అనమాట, చూస్తూనే ఉండండి సరేనా. ఆయన అయితే ఇంకా శ్రావణ మాసం స్టార్ట్ అవుతుంది కదండి, అందుకనేసి ఇంకా చికెన్కి అయితే, అంటే చికెన్ కాదు తందూరి తీసుకురమ్మని అయితే పంపించినాను అనమాట. హోటల్కి అయితే వెళ్ళినాడు అనమాట. చూడండి మా బాబు అయితే దానిమ్మ పండ్లు వచ్చేసినాం అనమాట, తింటా అన్నాడు. పడుకున్నాడు అనమాట ఇంతసేపు, అంటే ఒక టెన్ ట్వంటీ మినిట్స్ అట్లా పడుకున్నాడు, లేచినాడు అనమాట. తిన్నమ్మా అన్ను ఇక్ ఇక్కమ్మದು ಹಂಗಲ್ಲ, ಇಕ್ಕಮ್ಮದು ಕುಟು ಹಿಂಗೆ. ఇంకా వీడియో అయితే కంటిన్యూ అవుతూ ఉంటుందండి, చూస్తూనే ఉండండి సరేనా. ఇక్కడ చూడండి మా ఆయన అయితే దానిమ్మ పండ్లు అయితే తీసుకొచ్చిండు అనమాట, తింటా అన్నాడు. బంగారు ఇల్లుడీలి వావ్, అదైతే నేను డెలివరీ అయినప్పుడు అయితే తీసుకున్నాం అనమాట. ఇంకా అది యూజ్ చేస్తలేదు, మా బాబు అయితే అడిగితే ఇచ్చినాను అనమాట అదైతే.
ఇంకా మా ఆయన అయితే హోటల్కి వెళ్ళేసి తీసుకొచ్చాడు అనమాట. చూడండి తింటానమాట. అక్కడ మా బాబుకి అయితే రాగి దోశ అయితే వేసి ఇచ్చినాను అనమాట. వాడైతే అది తింటాన్నాడు. చూడండి చికెన్ తందూరి అలాగే కుష్కా అనమాట.
ఏ రాజు
తింటాన్నాం మేమైతే. మేమైతే ఇంకా అన్నం తినేసినాం అనమాట. చూడండి ఇంకా తిన్నాకైతే మా బాబుని అయితే అట్లా ఆడిపిస్తున్నాము.
ಹಾಕು ಡ್ಯಾನ್ಸ್
వాడైతే ఎంత బాగా డ్యాన్స్ చేస్తా అన్నాడో సాంగ్ పెట్టింటే.
ಹಾಕು.
ముంగరా ఓయ్
ಅಷ್ಟು ಕೊಟ್ರು.
బంగారన్నమ్మ నేను. ఇంకా మార్నింగ్ అయితే వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తున్నానండి. ఇక్కడ చూడండి పొద్దు పొద్దున్నే మా బాబు అయితే దానిమ్మ గింజలు అయితే తింటా అన్నాడు అనమాట. ఇంకా నేనైతే వంట చేస్తా అన్నాను అనమాట. ఈరోజైతే చపాతీ అలాగే గోరు చిక్కుడుకాయ ఉన్నాయన్నమాట ఇంట్లో. గోరు చిక్కుడుకాయ కర్రీ అయితే వండుతా అన్నాను, చపాతీలోకి అయితే బాగుంటుంది అనేసి. చూడండి అప్పుడే వండేసాను అనమాట. చపాతీలు అయితే కాలుస్తా అన్నాను. ఇంకా తిక్కే కూడా ఉన్నాయన్నమాట, ఐదు ఉన్నాయి తిక్కేవైతే. ఇంకా ఇంకా మా ఆయనకి లేట్ అవుతుంది అనేసి ఇంకా మా ఆయనకి సరిగ్గా అయితే కాల్చేసినాను అనమాట. చూడండి ఇంకా ఉన్నాయి తిక్కేటివి అయితే. ఇంకా గోరుచిక్కుడుకాయ కర్రీ అయితే సూపర్గా ఉన్నిందనమాట. చపాతీలోకి అయితే కాంబినేషన్ బాగుండింది. ఇంకా మా ఆయన అయితే బయలుదేరినాడు అనమాట డ్యూటీకి అయితే. చూడండి ఇంకా మా ఆయన వెళ్తే వెళ్ళినాకైతే ఇంకా నాకు ఇంట్లో చాలా పని ఉందన్నమాట. ఈరోజైతే ఈరోజు కిచెన్ క్లీన్ చేస్తాను ఈరోజు.
ఇంకా మా ఆయన అయితే డ్యూటీకి అయితే వెళ్ళిపోయినాడు అనమాట. ఇంకా నేనైతే ఈరోజు అయితే kitchen clean చేద్దామనేసి ఫిక్స్ అయిపోయినా. చూడండి, ఇక్కడ పాతవన్నీ తీసేసి ఇంక కొత్త వేస్తాను అనమాట. న్యూస్ పేపర్లు అయితే కొత్త వేసి నీట్గా పెడదామనేసి అంతా కూడా పెడతాను అనమాట. నెక్స్ట్ అయితే ఇంకా ఈ ఇదనమాట, ఈ కౌంటర్ అంతా కూడా తీసేసి నీట్గా కడిగేసి బాక్స్లన్నీ కూడా పెట్టాలన్నమాట. ఇంకా ఇదంతా ఉంది, నీట్గా పేపర్లన్నీ మార్చేయాలన్నమాట. మార్చేసి ఇంకా పైన షెల్ఫ్ పైన కూడా ఉన్నాయన్నమాట కొన్ని సామాన్లు అయితే, అవన్నీ తీసేసి దుమ్మంతా ఊడ్చేసుకొనేసి ఇంకా నీట్గా నీట్గా అయితే తుడిచేసుకోవాలన్నమాట. కిచెన్ ఎలాగోలా ఈరోజు క్లీన్ చేస్తాను నేనైతే. ఇంకా మా బాబుకి అయితే చపాతీ వేసి ఇచ్చిన అనమాట. వాడికి చపాతీ అంటే చాలా ఇష్టం అనమాట, బాగా తింటాడు. చూడండి, దాని టీ పైన పైన కూర్చొనేసి ఇంకా దానిమ్మ దానిమ్మ గింజలు కూడా పెట్టినాను అవిను. అలాగే చపాతీ అయితే తింటాడనమాట. కిచెన్ ఒక్కటి క్లీన్ చేసుకోవాలి ఈరోజు అయితే. అయితే ఇంకా ఫ్రిడ్జ్ ఒక ఫ్రిడ్జ్ ఒకటి సర్దాలన్నమాట, నీట్గా కూడా క్లీన్ చేసుకోవాలి. ఇంకా బీరువా కూడా సర్దాలన్నమాట. ఇవన్నీ ఉన్నాయి. ఫస్ట్ కిచెన్ అయితే చేసేస్తాను. ఇంకా పూజ చేస్తున్నామంటే అన్నీ కూడా క్లీన్గా పెట్టుకోవాలి కదండి, అందుకనేసి ఇల్లంతా కూడా నీట్గా చేసుకునేసి ప్రశాంతంగా పూజ చేసుకోవచ్చు ఇంట్లో రోజు. ఇంకా శ్రావణ మాసం శ్రావణ మాసం కూడా స్టార్ట్ అవుతుంది కదా, అంతే. అలాగా ఇక్కడ చూడండి, ఇవన్నీ కూడా తీసేసినాను అనమాట. అంతా కూడా నీట్గా క్లీన్ చేసుకోవాలి. చూడండి, ఇంకా పైన అయితే ఇదంతా కూడా కంప్లీట్ అయిందనమాట. ఇది కూడా అంతే కంప్లీట్ అయిపోయింది. కింద ఒక్కటి ఉందన్నమాట. ఇంకా ఇవన్నీ కూడా సర్దేశాను నీట్గా. చూడండి ఎట్లుందో చెత్త అంతా కూడా. మా బాబు చూడండి, ఇదంతా కూడా క్లీన్ చేసి మళ్ళీ ఇదంతా కూడా పెట్టాలన్నమాట. చూడండి ఎంత స్పేస్ ఉందో ఇప్పుడు. ఇంకా ఇప్పుడు టైం వచ్చేసరికి కరెక్ట్గా అయితే సిక్స్ ఫార్టీ అయిందనమాట. అంతా కిచెన్ మొత్తం క్లీన్ చేసేసుకున్నాను అనమాట. చూడండి, అంతా క్లీన్ అయిపోయింది. అమ్మ, ఇంతసేపు అయిందనమాట. ఇప్పుడు ఫ్రీ అయ్యాను నేనైతే. మా బాబు చూడండి, వాడికి కూడా నేను ఇప్పుడే స్నానం చేయించిన అనమాట. ఒళ్ళు స్నానం అయితే ఫుల్ బిజీ అసలు ఈరోజు అయితే మాత్రం. ఇంకా ఇన్ని సామాన్లు అయితే ఉన్నాయి కొన్ని, అవన్నీ కడిగేయాలి. ఇంకా ఫ్రీ అయ్యాను అనుకున్నాను కానీ ఇప్పుడు వంట వేరే చేయాలన్నమాట. మనకి ఇంకా మామూలే, ఆడవాళ్ళు అన్నాక పనులు ఉంటాయి అన్నమాట.
నేనైతే ఇంకా అన్నం తింటాను అనమాట. మేమైతే కూరగాయలు అన్నీ వేసి ఇంకా సాంబార్ చేశాను అనమాట. సూపర్గా ఉంది సాంబార్ అయితే. ఇంకా ఈ వీడియో అయితే నేను ఇక్కడికి ఎండ్ చేస్తున్నానండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అంత.